హాయ్ అండి అందరికీ, బిగ్ హాయ్. ఒక చక్కటి కథతో వచ్చేసింది మీ అభిమాన Himabala. ఏమండి, నా నల్లపూసల గొలుసు కనపడడం లేదండి. ఆఫీస్ నుంచి రాగానే నా అర్ధాంగి విద్య కంగారు పడుతూ చెప్పింది. ఎక్కడికి పోతుంది, నువ్వే ఎక్కడో పెట్టేసి మర్చిపోయి ఉంటావు. నేనెప్పుడు అలా ఎక్కడో ఒక చోట పెట్టేయను. వెండి బంగారాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటానని మీకు తెలుసుగా. ఇంట్లో ఉన్నది మన ఇద్దరం, ఎవరు తీస్తారు? ఉన్న పని మనిషి కాస్త 4 రోజులుగా డుమ్మా కొట్టేస్తోంది కదా. పొద్దున్న తలస్నానానికి వెళ్తూ మన డ్రెస్సింగ్ టేబుల్ మీద పెట్టానండి. మధ్యాహ్నం దాకా గుర్తు రాలేదు. అప్పుడు వెళ్ళి చూస్తే అక్కడ లేదు. నాకు బాగా గుర్తు, డ్రెస్సింగ్ టేబుల్ మీదే పెట్టాను. కంగారు పడకు, మన సొమ్ము గట్టిదైతే తప్పకుండా దొరుకుతుంది. నాకు అసలే సెంటిమెంటు, నల్లపూసలు పోతే చాలా భయం వేస్తుంది. దానివల్ల నేనేమీ నల్లపూసనైపోను, కానీ ముందు కంగారు పడ్డం మానేసి అన్నాను. అప్పటి నుంచి మా ఆవిడ దిగులుగా కూర్చోవడం, అన్నం కూడా సరిగ్గా తినకపోవడం గమనిస్తూనే ఉన్నాను. నాకు తోచిన చోటల్లా నల్లపూసల గొలుసు కోసం వెతుకుతూనే ఉన్నాను. అలాంటి వస్తువులు బాత్రూంలోనో, దేవుడి గూడి దగ్గరో, గిన్నెల్లోనో పెట్టడం సర్వసాధారణంగా గృహిణులకి అలవాటేగా. అలాంటి విలువైన వస్తువులు కనపడనప్పుడు ముందుగా అనుమానించేది పని మనుషుల్నే. వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా సరే, దొంగ బుద్ధి లేని వాళ్ళైనా మనం అజాగ్రత్తగా డబ్బు, బంగారం లాంటి విలువైన వాటిని ఎదురుగా పెడితే అప్పటిదాకా లేని బలహీనత వాళ్ళని ఆవహించి తీసుకోవాలనిపించడం సాధారణం అని చాలాసార్లు చదివాం. మా పని మనిషి 4 రోజులుగా పనికి రావట్లేదు కాబట్టి అనుమానితుల లిస్టులోకి రాలేదు. అకస్మాత్తుగా వారం రోజులుగా మా వరండాలో పాత టేకు కుర్చీలకు, మంచాలకి రిపేర్లు చేసి రంగులేస్తున్న కార్పెంటర్ కృష్ణ మీదకి నా దృష్టి పోయింది. కానీ పాపం వాడు చాలా మంచివాడు. ఎప్పటి నుంచో మా ఇంట్లో రకరకాల పనులు చేస్తున్నాడు. వాణ్ణి అనుమానించడం న్యాయం కాదనిపించింది. ఎందుకైనా మంచిదని చీకట్లోకి 2 బాణాలు వేసి చూద్దాం అనిపించింది. చిన్న మైండ్ గేమ్ ఆడదామని వాడికి వినపడేటట్టుగా వాడికేసే చూస్తూ, నువ్వేమీ బాధపడకు విద్య, నీ నల్లపూసలు దొరికేసే అన్నాను. మంచానికి శాండ్ పేపర్ కొడుతున్న కార్పెంటర్ కృష్ణ పనికి చిన్న బ్రేక్ ఇచ్చి చెవులు నా వైపు రెక్కించాడు. శరీర భాష అని ఒకటి ఉంటుంది కదా, మనకు తెలియకుండానే, మన ప్రమేయం లేకుండానే రకరకాల పరిస్థితుల్లో మన మనసులో కలిగే భావాల్ని మన శరీరం ఒక రకమైన భాష ద్వారా బయట పెట్టడానే శరీర భాష అంటారని ఎక్కడో చదివాను. దొరికిందా, ఎక్కడా అంటూ పరిగెత్తుకొచ్చింది మా ఆవిడే. వచ్చే మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఉపాసకుడు గాంధీపురంలో భాష్యం సత్యనారాయణ గారున్నారుగా, ఆయన ఏ సమస్యకైనా అంజనం వేసి ఎదురుగా చూస్తాడు. ఆయనకి దొంగల మొహాలు కూడా కనపడతాయి, పేర్లు కూడా చెప్పేస్తాడు. ఆ మధ్య సోమిశెట్టి కృష్ణమూర్తి గారింట్లో నగలు పోతే దొంగల అడ్రస్ కూడా చెప్పేశాడు కదా. పోలీసులు వెళ్ళి వాళ్ళని లాక్కొచ్చే స్టేషన్లో పెట్టి చితక్ కొట్టేసరికి అన్ని నగలు ఇచ్చేశారుగా అన్నాను. అవునండో, అయితే ఇప్పుడే వెళ్ళి ఆయన చేత అంజనం వేయిద్దాం అంది ఈవిడే. ఇవాళ ఇంకా శుక్రవారం, మంగళవారం మాత్రమే ఆంజనేయ స్వామి ఆయన ఒంటి మీదకి వస్తాడు. మంగళవారం దాకా ఓపిక పట్టు అన్నాను. కార్పెంటర్ కృష్ణ మంచం కోళ్ళకి శాండ్ పేపర్ గట్టిగా స్పీడ్గా రుద్దేయడం నేను గమనిస్తూనే ఉన్నాను. తర్వాత నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. నేను సాయంత్రం ఆఫీస్ నుంచి వచ్చేసరికి నేను ఆశించినట్టుగానే డ్రెస్సింగ్ టేబుల్ కింద సగం కనపడేటట్టు నల్లపూసల గొలుసు తళతళ మెరుస్తూ కనపడింది. విద్య, నీ ఐదోతనానికి ప్రతీక నీ నల్లపూసల గొలుసు ఇదిగో నోయ్ అన్నాను. కాఫీ కప్పు పట్టుకొస్తున్న ఈవిడ మొహం 1000 క్యాండిల్ బల్బులాగా వెలిగిపోతుంటే పరుగులాంటి నడకతో వచ్చింది. ఎక్కడ దొరికిందండి? అబ్బా, ఎంత ఆనందంగా ఉందో. వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను, నా నల్లపూసల గొలుసు దొరికితే ఒక శనివారం ఉపవాసం ఉంటానని అంది. మొహం చాటంత చేసుకొని ఆ నల్లపూసల కళ్ళకి అద్దుకొని ముద్దు పెట్టేసుకొని దేవుడి మందిరం దగ్గరికి తీసుకెళ్ళి స్వామి ఫోటో ముందు పెట్టి కమలాకుచ చూచుక కుంకుమతో అని దండకం చదివేస్తోంది. ఇలారా, శుక్రవారం పూట నీ నల్లపూసల గొలుసు నా చేతులతో నీ మెడలో వేయని అన్నాను. పరిగెత్తుకొచ్చి గొలుసు తన మెడలో వేయించుకుంది. రాత్రి పడుకునే ముందు మ్యూజిక్ వింటూ పడుకుంటే నాకు నిద్ర బాగా వస్తుందని సెల్ ఫోన్లో లతగారి పాత పాత పాటలు వింటున్నాను. నేను మన ఇలవేల్పు వెంకటేశ్వర స్వామికి మొక్కుకున్నాను కాబట్టి ఆయనే నా గొలుసు నాకు ఇచ్చాడు అంది. మంచిదే, ఆయన మన వస్తువులు పట్టుకొచ్చి మన ఇంట్లో పడేయడు, అలా దొరికేందుకు ఒక మార్గం చూపిస్తూ ఆలోచనలు ఇస్తాడు అన్నాను. అర్థం కాలేదు అంది. మంగళవారం ఆంజనేయ స్వామి ఒంటి మీదకి రావడం భాష్యం సత్యనారాయణ గారి అంజనం లాంటి ఆలోచనలు కలిగించాడు అన్నాను. మీకు అలాంటి వాటి మీద నమ్మకం లేదు కదండి. నాకు లేకపోవచ్చు, కానీ కార్పెంటర్ కృష్ణకి ఉంది కదా అన్నాను. కార్పెంటర్ కృష్ణకి దీనికి ఏమిటి సంబంధం అంది. జాగ్రత్తగా విను, వాడు స్వతహాగా మంచివాడే. ఎప్పటి నుంచో మన ఇంట్లో కార్పెంటర్ పనులు చేస్తున్నాడు కూడాను. వాడికి దైవభక్తి ఎక్కువ. మెడలో తాయెత్తులు, చేతికి కాశీతాళ్ళు, పెద్ద కుంకుమ బొట్టు చూస్తేనే తెలుస్తుంది. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు నువ్వు ఎదురుగా డ్రెస్సింగ్ టేబుల్ మీద ఖరీదైన నల్లపూసల గొలుసు పెట్టి స్నానానికి వెళ్ళావు. మనుషులకి బంగారాన్ని డబ్బుని చూస్తే అప్పటిదాకా లేని బలహీనత ఆవహించి దొంగతనానికి ఉసిగొల్పుతుంది. వీడు పాపం అలాంటి బలహీనత వల్లే నీ గొలుసు తీసేశాడు. నేను చిన్న మైండ్ గేమ్ ఆడి అంజనంలో దొంగ మొహం కూడా కనిపిస్తుంది, పోలీసులు చిత్త కొడతారు అనేసరికి రెండు బాణాలు బాగానే గుచ్చుకొని సాయంత్రం నేను వచ్చేలోపు నీ గొలుసుని డ్రెస్సింగ్ టేబుల్ కింద పెట్టేసి మనమే సరిగ్గా చూసుకోకుండా పోయిందనుకున్నాం అనుకునేటట్టు చేశాడు. అర్థమైందా అన్నాను. పోనీలేండి, ఆ దేవుడు మా ఆయనకి అలాంటి తెలివితేటలు ఇచ్చాడు, మా ఆయన బంగారం అని దీర్ఘం తీసింది సినిమాలో సౌందర్యలాగా. అంతేగా అంతేగా అనుకుంటూ దుప్పటి ముసుకెట్టాను. Thank you very much.